ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిలు వాక్య ధ్యానం కొరకై మనం యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం, రెండు మూడు కలిసింది తెలుగులో, కంప్లీట్గా చదువుతాను. నా సహోదరులారా, మీ విశ్వాసమున కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందముగా ఎంచుకొనుడి. నానా విధములైన శోధనలో పడినప్పుడు మీరు మహానందముగా ఎంచుకొనుడి. శోధనలో అంటే పరీక్షలు, కష్టాలు, శ్రమలు కలిగినప్పుడు మరి మహానందముగా ఎంచుకొనుడి అంటే ఎట్లాగా ఎట్లా సాధ్యం అది? కాబట్టి ఇక్కడ యాకోబు రాసిన మొదటి పత్రిక మరి యొక్క యాకోబు రాసిన ఆ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే క్రైస్తవ జీవితంలో మనము ఎటువంటి క్రమాన్ని ఆచరించాలా అనే దాని గురించి చెప్తాను. ఒక విశ్వాసి మొట్టమొదటిగా ఎట్లాగ చేస్తున్నాడంటే నానా విధములైన శోధనలో పడినప్పుడు మహానందముగా ఎంచుకునుట అనేటువంటిది ఎట్లాగది? మరి మహానందము అంటే శ్రమల్లో ఓర్చుకునుట అవసరం అనేటువంటి కార్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. అందుకొరకు ఏమంటాడంటే మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనూ కొదవలేని వారు ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. కాబట్టి ఓర్పు అవసరము అనేటువంటి కార్యాన్ని మొట్టమొదటిగా మన జీవితాల్లో ఏది అవసరము? శ్రమలలో సంతోషించుట, దానికి ఏది అవసరం? ఓర్పు అవసరం. ఎందుకంటే ఈ ఓర్పు ఎట్లాగా? విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పును పుట్టించను. కాబట్టి మనకు పరీక్ష కలిగినప్పుడు దాన్ని సహించాలంటే అది ఓర్పు మనల్ని పుట్టించేదిగా ఉంటుంది. కాబట్టి విశ్వాసులకు ఓర్పు అవసరము అనేటువంటిది, కష్టములు, శ్రమలు, ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఓర్పు అవసరము అనేటువంటి కార్యాన్ని మొట్టమొదటిగా చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే ఐదవ వచనంలో మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అతడు అది అతనికి అనుగ్రహించును. జ్ఞానము ఎవరికైనా కూడా జ్ఞానము కొదవగా అయినట్లయితే మరి అడగాలి. ఎటువంటి జ్ఞానం అది చూడండి. ఆ జ్ఞానం గురించి అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. కాబట్టి విశ్వాసముతో అడుగుట అనేటువంటి కార్యం మనం చూస్తుంటున్నాం కదా. అది మరి ఇంకా ఏం చెప్తున్నాడంటే దాంట్లో మరి అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసంతో అడగవలెనని చెప్తూ, సందేహించువాడు గాలి చేత రేపబడు ఎగిరిపడు సముద్రపు తరంగమునకు అట్టి మనుషుడు ద్విమనస్కుడును తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువులన తనకేమైనా దొరుకుని తలచు. ద్విమనస్కుడు అంటే మనసులో రెండు రకాలైన తలంపులు ఉండేటువంటి వాడు, లేక రెండు రకాలైన మనసు ఉండేటువంటి వాడు, ఏకాగ్రత లేనివాడు. కాబట్టి మనకు ఏకాగ్రత అనేటువంటిది అవసరం. కాబట్టి ఏకాగ్రత లేకుండుట అనేటువంటిది మనకు ఉండకూడదు అనేటువంటి కార్యం. రెండవదిగా క్రైస్తవ బిహేవియర్లో, మన యొక్క నడవడికలో ఏకాగ్రత లేకుండా ఉండుట అనేటువంటిది అది పొరపాటు. ఎందుకంటే ఏ విషయంలోనైనా కూడా ఏకాగ్రత కలిగి ఉండాలా, దాని కొరకైన జ్ఞానము మనకు ఎక్కడొస్తుంది? ప్రభువే మనకిస్తాడు ప్రార్థన చేస్తే. అది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే పన్నెండవ వచనంలో చెబుతాడు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందును. కాబట్టి శోధనను సహించుట, శోధన, పరీక్ష, శోధన, ఈ రెంటికి డిఫరెన్స్ ఏంటంటే, పరీక్ష అనేటువంటిది నీవు నీ విశ్వాసములో ఎంతవరకు నిలబడి ఉంటున్నావు, ఏ విధంగా నువ్వు ఎదగాల అనే దాని గురించి చెప్పేది. శోధన అనేటువంటిది నువ్వు దాంట్లో నిలబడగలుగుతున్నావా లేదా అని పరీక్షించేది. ఏ విధంగా నిలబడి ఉంటున్నావా లేదా అనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, శోధనను సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ఎట్లాగుంటాడంట, మరి జీవకిరీటం పొందుతాడట. కాబట్టి ఇక్కడ ఉదాహరణగా ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఎవరిని శోధింపడు. అయితే ఈ శోధన ఎట్లాగొస్తుందంటే, తన యొక్క స్వకీయ దురాశల చొప్పున, తన స్వకీయ దురాశల చొప్పున ఏడుబడిన వాడై మరులు కల్పబడి శోధించబడును. కాబట్టి మనం శోధనలో పడతామంటే దేవుడు మనల్ని శోధన అప్పగించలే, మన స్వకీయ దురాశల చొప్పున శోధనలో పడతాం. అది శరీరాశ, నేత్రాశ, జీవపు డంపం అనేటువంటి యొక్క శోధనలో పడిపోతాం. అయితే ఎట్లంటే దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణము కను. అది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా అంటాడు. ఎందుకు జాగ్రత్తగా ఉండాలా? శోధనను సహించువాడు ధన్యుడు. మూడవదిగా మనం చూస్తున్నాం ఇక్కడ శోధనను సహించుట అనేది క్రైస్తవ ఒక విశ్వాస గుణలక్షణం. తర్వాత పదహారు వచనం పదిహేడు వచనంలో ఏం చెప్తున్నా, ప్రియులారా సహోదరులారా మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైన జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వచ్చును. కాబట్టి మనకు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోవాలి మనం, మన యొక్క ప్రతి ఈవి, ప్రతి ఆలోచన, ప్రతి వరం వరము, ప్రతి ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? మన దేవుడు. So God is our source of all our blessings అనేటువంటి దాన్ని మనం కలిగిన నమ్మకం కలిగిన వాళ్ళ ఉండాలి. కాబట్టి ఏ విషయమునందును మరి చంచలత్వమైనను గమనాగమనం వలన ఏ ఛాయనను లేదు. ఆయన యందు మరి సృష్టించబడి మనం ఆయన యందు మరి ఫల ఫలింప ఫలించవలసి వారు కూర్చున్నాం. కాబట్టి మన యొక్క నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, అన్ని ఆశీర్వాదాలు ఎవరి ద్వారా వస్తాయి? మన దేవుని ద్వారానే వస్తాయి. కాబట్టి మన స్వయం కృషి ద్వారా రావు, అది దేవుడు తన కృప చొప్పున మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ఆశీర్వాదములకు తండ్రి మనం. తర్వాత ఐదవదిగా మనం చూస్తుంటున్నాము ఇరవై ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే, ఎందుకనగా నరుని రైట్ ఇరవై పంతొమ్మిది వచనం చదువుతాను.
ఎస్ నరుని రైట్ ఇరవై వచనం, నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు. కాబట్టి కోపం అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుచేత సమస్తమైన కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వమును, లో లోపల నాటబడిన ఆ మరి చూసినట్లయితే ద్వేషం, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంట, మరి మరి తృణీకరించాలి. అటువంటి దాన్ని కోపము అనేటువంటిది, కోపము కదా, కోపం అనేటువంటిది చెడగొట్టింది. ఎందుకంటే మనుషుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. కాబట్టి మనం ఎట్లా ఉన్నట్లు ప్రతివాడు వినుటకు వేగురుపడివాడుగాను, మాట్లాడుకు నిదానించువాడుగాను, కోపించుటకు నిదానించువాడై ఉండాలా. కాబట్టి కోపం అనేటువంటిది మన కంట్రోల్లో ఉండాలి, యాంగర్. ఇది మనము మరి చూస్తుంటున్నాము. చూసినట్లయితే ఐదవదిగా మనం చూస్తున్నాం. అట్లాగే ఆరవదిగా మనం చూసినట్లయితే ఇరవై ఐదవ వచనంలో ఏమంటాడు, రైట్, వాడు రైట్ తన్ను తన్ను చూచుకుని అవతలికి పోతాను ఎట్టివాడో వెంటనే మర్చి, అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండేవాడు కూడా వాడు మర్చివాడు కాడుగాక క్రియలు చేయవాడై తన క్రియలందు ధన్యుడగును. కాబట్టి క్రియలందు ధన్యుడగును, ఆఫ్టర్ the truth కదా. మరి సత్యవచనం, సత్యములో నిలిచి ఉండుట అనేటువంటిది, యథార్థతలో మనం నిలిచి ఉండుట అనేటువంటిది మరి ఇక్కడ అవసరం. ఎందుకంటే వాక్యం విని మరి విడిచిపెట్టేవాడైతే ఎట్లా ఉంటాడు, అద్దములో తన ముఖం చూసుకొని మర్చిపోయేవాని మాదిరిగా ఉంటాడట. అట్లా ఉండకూడదు, మనం ఆ సత్యాన్ని గ్రహించే వాళ్ళముగా ఉండాలి. అట్లుంటే ఏడవదిగా మనకి ఆశీర్వాదం ఏ కార్యం అంటే ఇరవై ఏడవ వచనంలో తండ్రి అయిన దేవుని ఎదుటను పరిశుద్ధ పవిత్రము నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని వారి పిల్లలను, విధవరాండ్రను, ఇబ్బందిలో ఉన్న వారిని పరామర్శించుట, ఇహలోక సంబంధమైన మాలిన్యం అంటకుండా తను తాను కాపాడుకుంట. కాబట్టి ఇతరులకు సహాయం చేయుట అనేటువంటిది ఒకటి. రెండవది మరి ప్రాక్టికల్గా ప్యూరిటీ అంటే పరిశుద్ధతను కాపాడుకునుట. ఈ యొక్క ఏడు గుణలక్షణాలు చూస్తున్నాం. మొట్టమొదటిగా ఏం చూస్తున్నామంటే సమాధానం కలిగినటువంటి మనస్సు, ఓర్పు. రెండవదిగా మనం చూస్తున్నామంటే ఒకే మనస్సు. మూడవదిగా ఏం చూస్తున్నామంటే కోప్పడకూడదు. నాలుగవదిగా ఏం చూస్తున్నామంటే మనము మరి ఆ మన తండ్రి అన్నిటికీ మనకు ఆధారమైన ఆశీర్వాదము. ఐదవదిగా ఏం చూస్తున్నామంటే మరి చూసినట్లయితే అక్కడ ఈవిల్ అంటే దుష్టత్వం నుంచి దూరంగా ఉండాలన్నమాట. తర్వాత ఆరవదిగా మనం చూస్తుంటున్నాము అక్కడ చూసినట్లయితే ట్రూత్ అంటే సత్యమునందు నిలిచి ఉండుట. ఏడవదిగా ఇతరులకు సహాయం చేయుట, మరి దేవుని సత్యములో లేక పరిశుద్ధతలో మనం నిలిచి ఉండుట. ఇవి మరి యాకోబు పత్రికలో ఇక్కడ మనకు చెప్పబడేటువంటి గుణలక్షణాలు, ఒక క్రైస్తవునికి ఒక విశ్వాసకు ఉండవలసిన గుణలక్షణాలు. ప్రభు ఆ విధంగా ఉండుటకు మనకు ఆశీర్వదించును గాక.